హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే యాభై ఎనిమిది సంవత్సరాల మహిళలకు, అరవై సంవత్సరాల పురుషులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఏపీలోని కూటమి ప్రభుత్వం వయోవృద్ధుల కోసం సీనియర్ సిటిజన్ కార్డులను డిజిటల్ రూపంలో గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా అందిస్తుంది. అరవై ఏళ్ళు నిండిన పురుషులు, యాభై ఎనిమిది ఏళ్ళు నిండిన మహిళలు ఈ కార్డు పొందటానికి అర్హులు. కార్డుపై బ్లడ్ గ్రూప్, అత్యవసర సంప్రదింపు నెంబర్లు ఉంటాయి. పాస్పోర్ట్ ఫోటో, ఆధార్, బ్యాంకు ఖాతా, కుల ధృవపత్రంతో నలభై రూపాయలు చెల్లించి సచివాలయంలో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ కార్డుతో ప్రభుత్వ పథకాల్లో రాయితీలు, రవాణా సౌకర్యాలు, బ్యాంకింగ్ ప్రయోజనాలు పొందవచ్చు. వయోవృద్ధుల గౌరవాన్ని కాపాడేందుకు, వారికి అనేక సౌకర్యాలు కల్పించేందుకు కూటమి ప్రభుత్వం ముందడుగు వేసింది. రాష్ట్రంలోని గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా సీనియర్ సిటిజన్ కార్డులను డిజిటల్ రూపంలో అందించే సేవలను ప్రారంభించింది. ఈ గుర్తింపు కార్డు అరవై ఏళ్ళు నిండిన పురుషులకు, యాభై ఎనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు జారీ చేయబడుతుంది. ఈ కార్డును ఉపయోగించి వృద్ధులు ప్రభుత్వ, ప్రైవేటు రంగాలలో అనేక రకాల సేవలను సులభంగా పొందవచ్చు. ఈ సీనియర్ సిటిజన్ కార్డు కేవలం ఒక గుర్తింపు పత్రం మాత్రమే కాదు, ఇది అనేక ముఖ్యమైన సమాచారాలను కలిగి ఉంటుంది. కార్డుపై లబ్ధిదారుల బ్లడ్ గ్రూపు, అత్యవసర సమయంలో సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్లను ప్రత్యేకంగా పొందుపరుస్తారు. ఏదైనా ఆరోగ్యపరమైన అత్యవసర పరిస్థితి ఏర్పడినప్పుడు ఈ వివరాలు తక్షణ సహాయం అందించడానికి ఎంతగానో ఉపయోగపడతాయని అధికారులు చెబుతున్నారు. ఈ కార్డును పొందడం చాలా సులభం. అర్హులైన వృద్ధులు తమ passport size photo, Aadhaar card, bank ఖాతా వివరాలు, కుల ధృవపత్రం వంటి అవసరమైన సమాచారంతో గ్రామ లేదా వార్డు సచివాలయాన్ని సంప్రదించాలి. నామమాత్రపు రుసుము కేవలం నలభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆధార్ కార్డుతో అనుసంధానం చేయబడిన మొబైల్ ఫోన్ను వెంట తీసుకెళ్లడం తప్పనిసరి. అన్ని వివరాలు సరిగ్గా ఉంటే కార్డు జారీ ప్రక్రియ కేవలం పది నిమిషాల్లోనే పూర్తవుతుంది. ఈ సీనియర్ సిటిజన్ కార్డు వయోవృద్ధులకు అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాల్లో రాయితీలను పొందడానికి ఇది ఒక ముఖ్యమైన గుర్తింపు కార్డుగా ఉపయోగపడుతుంది. తరచూ ఇతర గుర్తింపు కార్డులను వెంట తీసుకెళ్లాల్సిన అవసరం ఉండదు. వృద్ధాశ్రమాల్లో సేవలు పొందటానికి ఈ కార్డు సహాయపడుతుంది. అంతేకాకుండా ఆర్టీసీ బస్సుల్లో ఇరవై ఐదు శాతం రాయితీ, రైళ్లలో దిగువ బెర్తులను పొందటానికి ఇది ఉపయోగపడుతుంది. బ్యాంకింగ్, పోస్టాఫీసులు డిపాజిట్లపై సాధారణ వడ్డీ రేట్ల కంటే ఎక్కువ వడ్డీని పొందవచ్చు. కోర్టు కేసుల విచారణ తేదీల కేటాయింపు, పన్ను మినహాయింపు వంటి విషయాల్లో కూడా ఈ కార్డు ఉపయోగపడుతుంది. ఈ విధంగా సీనియర్ సిటిజన్ కార్డు వృద్ధుల జీవితాన్ని సులభతరం చేయడానికి, వారికి గౌరవప్రదమైన జీవితాన్ని అందించడానికి ఒక ముఖ్యమైన సాధనంగా ఉపయోగపడుతుంది.